పాములు ప్రకృతి నేస్తాలు. దుబ్బాక పాములు, సర్పాలు పట్ల కొంతమేరనైనా అవగాహన కలిగి ఉండాలని, ప్రకృతికి వాటి వల్ల ఎంతో మేలు కలుగుతుందని హెడ్మాస్టర్ డాక్టర్ సాదత్ అలీ అన్నారు. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేట జెడ్పీహెచ్ఎస్లో శుక్రవారం పాముల ప్రదర్శన నిర్వహించారు. వర్షాకాలంలో తరచుగా పాము కాటుకు గురై చాలామంది చనిపోతుంటారు. పాములను పట్టే నిపుణుడి ద్వారా పాముల రకాలు, విషపూరిత పాములు, విషరహిత పాములు గూర్చి వివరించారు. పాములు కాటు వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాములు ప్రకృతికి ఏ విధంగా సహకారం అందిస్తాయనే అంశాలను, పాముల పట్ల ప్రజల్లో ఉండే అపోహలను, అనుమానాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ మొహమ్మద్ సాదత్ అలీ వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ధైర్యంతో ముందుకొచ్చి పాములను పరిశీలించి పాముల శరీర నిర్మాణాన్ని తెలుసుకున్నారు.
చెప్పిండు. నాగుపాము అనేది విషమైంది. అయితే ఇవి చాలా మేలు చేస్తాయి రైతులకు, ఎందుకంటే ఎలుకలు తింటాయి కాబట్టి ఆ ఎలుకలు ఏం చేస్తాయి, పంటను నాశనం చేస్తాయి. వాటిని మనకు హెల్ప్ చేసేటివి చూసి భయపడి మనము ఇవి వినండి. ఈయన పేరు శ్రీనివాసు, లచ్చపేటలో ఉంటాడు. పాములను బట్టి చంపుతావా అంటే చంపను సార్, పట్టి అడవిలో వదిలిపెడతా అని అన్నాడు. దీంతో మీరు గమనించండి, ఇది మనం ఎప్పుడైతే ఇవి ఫ్రెండ్లీ మనకు తొంభై తొమ్మిది శాతం విషం లేని పాములే ఉన్నాయి, ఒక శాతమే విషం. అయితే ప్రతిసారి చెడు కూడా విషం ఉంటుంది.
చెడుగు కూడా చెడుగు విషమే, నామం విషమే. చెడుగు కానీ నామం కానీ పెంజర కానీ విషమే, పెంజర కానీ విషమే.
కొంచెం మంచి పట్టుకోండి దాన్ని దాన్ని దాంట్లో.